ఈ వీడియోలో ప్యూర్ natukodi Farming ఎలా స్టార్ట్ చేయాలో చూద్దాం. ప్యూర్ నాటుకోళ్ళు ఒక 10, 2 లేదా 3 పుంజులు 5 నుంచి 6 నెలల మధ్యలో ఉన్నవి తెచ్చుకోండి. ఇవి మీ ఫామ్కి అలవాటు పడి 1 లేదా 2 నెలల్లో గుడ్లు పెట్టడం చేస్తాయి. ఈ ఫస్ట్ టైం పెట్టిన గుడ్లని హ్యాచింగ్కి వాడకండి. రెండవసారి కానీ 8వ నెల నుంచి వచ్చిన గుడ్లని చిక్స్ హ్యాచింగ్ కోసం వాడండి. హ్యాచింగ్కి పెట్టే గుడ్లు మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో ఒకే షేపులో ఉన్నవి వాడండి. ఇలా చేయడం వల్ల హ్యాచింగ్ రేట్ ఇంక్రీజ్ అవుతుంది. హ్యాచింగ్కి వాడే గుడ్లు ముందు 5 నుంచి 7 రోజులు ఉండేలా చూసుకోండి. ఈ గుడ్లలో నుంచి వచ్చిన కోడిపిల్ల మీ ఫామ్లో పుడుతుంది. ఫస్ట్ డే నుంచే మీ ఫామ్ వాతావరణానికి అలవాటు పడుతుంది. మీరు కోడి పిల్లల నుంచి ఫామ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మంచి క్వాలిటీ పేరెంట్ బర్డ్స్ నుంచి వచ్చిన ఒక 50 పిల్లలను తెచ్చుకోండి మొదటి నెలలో. ఈ 50 పిల్లలతో స్టార్ట్ చేయడం వల్ల ప్రతి ఒక్క చిక్ని మీరు పర్సనల్గా చూసుకోవచ్చు, కేర్ చేయవచ్చు. అది ఎక్కువ మొత్తంలో ఉంటే సాధ్యం కాదు. ఈ 50 పిల్లలు 2 నెలలు పెంచాక మూడో నెల మళ్ళీ 50 పిల్లలు కానీ 100 పిల్లలు కానీ మీ అనుభవాన్ని బట్టి ప్రతి 2 నెలలకు ఒకసారి తెచ్చుకోండి, గుడ్లు పెట్టేంతవరకు పిల్లల్ని. ఇలా చేయడం వల్ల మార్కెట్లోకి ఒకేసారి అమ్ముకోవాల్సిన అవసరం రాదు. కొద్ది కొద్దిగా మీ చేతికి వస్తాయి కాబట్టి మార్కెటింగ్ కొంచెం ఈజీ అవుతుంది అమ్మడానికి.